NELLORE జిల్లా పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల టీడీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి చేసిన ఆరోపణలపై స్పందించి మీడియా సమావేశంలో మండల టీడీపీ అధ్యక్షులు PACS ఛైర్మన్ తలచీరు మస్తాన్ బాబు మాట్లాడారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, కోడూరు భాస్కర్ రెడ్డి, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, బోగోలు భాస్కర్ రెడ్డి, కండే సురేష్ యాదవ్, పులిపాటి వెంకటరత్నం నాయుడు, ఆల్పూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాక్షిలో వచ్చింది. ఇరిగేషన్ పనుల్లో గత ప్రభుత్వంలో దోపిడీ జరిగిందని మేము ఆనాటి నుంచి ఆరోపిస్తున్నాం. దాని మీద ఎంక్వైరీ చేయాలని శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి కూడా కోరటం జరిగింది. అవన్నీ బయటకు వస్తే షట్టర్లు బిగించకుండానే, అంటే ఇరిగేషన్ వర్కల్లో షట్టర్ సిస్టమ్ ఒకసారి బిగిస్తే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. అలాంటివి శాశ్వతమైనటువంటి పనుల్లో కూడా ప్యాకేజీల కింద సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వం దోపిడీ చేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ విషయాన్ని ప్రశ్నిస్తే ఎక్కడ రేపు ఎంక్వైరీలో ఇదంతా బయటపడుతుందోనన్న బాధతో, భయంతో ఎదురుదాడి చేస్తున్నాడు. ఇటీవల ఈ సంవత్సరం నవంబర్లో వచ్చినటువంటి రెండు తుఫాన్లకి ఎఫ్డిఆర్ కింద జిల్లాలో దాదాపు తొంభై ఏడు కోట్లు, సర్వేపల్లి నియోజకవర్గానికి పదిహేడు కోట్లతో ఎఫ్డిఆర్ వర్క్లో కలెక్టర్ గారు మంజూరు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మూడు వందల పదహారు వర్కులు గుర్తించి వాటిని మంజూరు చేయడం జరిగింది. నిన్న మతి భ్రమించి మాట్లాడుతున్నాడేమో నాకు అర్థం కాలే. కాకాని గోవర్ధన్ రెడ్డి అంటున్నాడు, ఈ వర్కులు మీరు ఎక్కడ చేసినారు అంటున్నారు. మహానుభావ, ఆ వర్కులు ఇంకా చేయలేదయ్యా, చేసేదానికి అనుమతులు మాత్రమే వచ్చాయి. రానున్న రోజుల్లో రైతులకి సహాయార్థం ఈ ఎఫ్డిఆర్ వర్కుల ద్వారా కాలువలు, చెరువులు పూడికి తీయటం కానీ, ఎక్కడైతే రైతులకు ఇబ్బందికరంగా ఉందో ఆ వర్కులు చేసేదాన్ని గుర్తించి ప్రభుత్వ అనుమతులు మాత్రమే వచ్చాయి. అనుమతులు వచ్చినటువంటి మూడు వందల పదహారు వర్కులు మీరు ఎక్కడ చేశారు, దాంట్లో మీరు ఎంత తిన్నారని అడుగుతున్నావు. మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుంది. ప్రజలు గ్రామాలలో మీ మాటలు చూసి నవ్వుకుంటున్నారనే విషయం గుర్తించండి. ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకి సహాయం చేసేదానికే ముందుకు రావాలి. ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు కూడా బాధ్యతాయుతమైనటువంటి వ్యవహరించి ఎక్కడైనా రైతులకు అన్యాయం జరిగితే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో తప్పు లేదు. కానీ ప్రతినిత్యం నీ యొక్క అవినీతి అక్రమాలని, గత ఐదు సంవత్సరాల్లో నువ్వు దోచుకున్నటువంటి నీ దోపిడీని కప్పిపుచ్చుకునేదానికి ఎక్కడికి వెళ్ళినా కావు కావు కావుమంటూ చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకు అవినీతికి పాల్పడ్డారని నీకంటినటువంటి ఈ బురదని, నీకంటినటువంటి ఆ మరకని తెచ్చి మా నాయకుడి మీద రుద్దాలని ప్రతినిత్యం నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అన్నీ గమనించే నిన్ను ఇంటికి పంపించారన్న విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలా. నీవు అంతకుముందు చంద్రమోహన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు అనేక ఆరోపణలు చేశావు. ఆ ఆరోపణలలో కోర్టులకు వెళ్ళావు, దాంకున్నావు, హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నావు. నీవు నీ ఆరోపణల్లో పసలేదని ఇప్పటికే నాలుగు సార్లు నిరూపించగలిగాం. చంద్రమోహన్ రెడ్డి అవినీతి పరుడని నీవు ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు నమ్మరు. ఎందుకంటే నీవు చంద్రమోహన్ రెడ్డికి ఆస్తులున్నాయని ఆరోపణ చేశావు, దాంట్లో సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్నావు. చంద్రమోహన్ రెడ్డి అవినీతి పరుడని అనేక చేసి అనేక కేసులు ఎదుర్కొంటున్నావు. ఈరోజు ఎన్ని కేసులు ఎదుర్కొన్నా నీకు మాత్రం మనసు బుద్ధి మారటం లేదనేది నేను తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలలో హోందాగా విమర్శలు చేసుకోవచ్చు. ఒకసారి లేని ఉన్నట్టు చెప్తావు, ఒకసారి వ్యక్తిగత ఆనందానికి దారి మాట్లాడతావు, ఇంకా ఎక్కువైతే మాజీ మంత్రిగా ఉండి కూడా బూతులు మాట్లాడతావు. ఈ సంస్కృతి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలపై మేము పోరాడుతుంటే ఇజ్రాయల్ పంపిస్తే, దాడులు చేపిస్తే, రోడ్ల మీద పనుకునేటట్టు చేస్తే, ఎవరైనా అధికారులు చట్ట ప్రకారంగా పనిచేస్తే వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్లు చేసి వేధిస్తే, అధికారంలో లేనప్పుడు మేము చట్టబద్ధంగా పనిచేస్తుంటే అది అవినీతి అంటివి. సరే, ఒక పని ఏదన్నా ఆలస్యం అయితే దాంట్లో నీకు కమిషన్ రాదు కాబట్టి దాన్ని శాంక్షన్ తేలేదంటివి. ఏదన్నా ఒక పేదలకు ఉపయోగపడే ఒక పని మంజూరు చేయించుకొని వస్తే ఈరోజు ఈ నియోజకవర్గానికి పదిహేడు కోట్లు ఇరిగేషన్లో వచ్చిందని మేము చెప్తే దాంట్లో నువ్వేం తినేసినావు అంటివి. నీ బుద్ధి, నీ మనసు నిరంతరం గత ఐదేళ్లలో నువ్వు ఏ విధంగా ప్రవర్తించావో గత ఐదు సంవత్సరాల్లో నీవు ఏ విధంగా దోపిడీ చేశావో అదే విధంగా మా నాయకుడు, మా పార్టీ మేము కూడా దోసుకుంటున్నామని నీకు కల్లో కూడా అదే గుర్తొస్తున్నట్టుంది. ఎక్కడికి చావుకెళ్ళినా, ఎక్కడ ఉత్తర క్రియలకు వెళ్ళినా, ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్ళినా చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకు, ఈ అవినీతి అక్రమాలు ఇవి తప్ప నీవు విధానపరమైన విమర్శ చేసే సత్తా నీకుందా అని అడుగుతున్నాం. గత ఒకటిన్నర సంవత్సరంలో ఇరిగేషన్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేము ఎక్కడెక్కడ వర్కలు చేశామో, ఏ అయితే బిల్లులు చేశారో, ఏ వర్క్ దగ్గరికైనా మేము నిజాయితీగా వచ్చి చూపించడానికి మేము సవాల్ విసురుతున్నాం. నీకు ధైర్యం ఉంటే, నీ దగ్గర నిజాయితీ ఉంటే, నువ్వు మాట్లాడేదాన్ని నువ్వు నిరూపించుకోవాలనుకుంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము వర్క్ చేసి బిల్లు ఏదైతే పెట్టున్నామో ఆ వర్క్ ఏ వర్క్ అయినా ఎంచుకో, అక్కడికి మేము వచ్చి ఆ వర్క్ ఎట్ట చేసామో చూపిస్తాం. మీకు కావాలంటే నీ కళ్ళుంటే చూడు వచ్చి. ఎక్కడ కూడా మీలాగా చేయని పనులకి బిల్లులు తీసుకునే సంస్కృతి, ఇచ్చే సంస్కృతి పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ లేదనే విషయం గుర్తించుకోవాలా. ప్రజలు కూడా గమనించాలా. అనేక ఐదేళ్లు దోసుకున్న మీరు ఈరోజు ప్రజలకి వా నీళ్లు, రైతులకు పుష్కలంగా రెండు డ్యాముల్లో నీళ్లు ఉన్నాయి. ఆ ఐదేళ్లలో చలవపార బెట్ల, ఒక మిషన్ బెట్ల, ఒక కాలువ చేయలా, డబ్బులు మాత్రం ప్యాకేజీలు, ఎనిమిది ప్యాకేజీల కింద ఒక ఎనిమిది మంది కాంట్రాక్టర్లు పెట్టుకుని కోట్లు మీరు ఐదేళ్ళు తిన్నారు. మేము మూడు వందల పదహారు వర్క్లు ఈరోజు ఎఫ్డిఆర్లో శాంక్షన్ చేయించాం. రేపు అవి అక్కడ ఉన్నటువంటి ఆ నీటి సంఘాల ద్వారా కానీ, అక్కడ ఉన్నటువంటి నీటి సంఘాల ద్వారా వర్క్లో రైతులు రైతుల సహకారంతో, రైతుల భాగస్వామ్యంతో ఆ వర్క్లన్నీ జరుగుతాయి. మీలాగా కాంట్రాక్టర్లు దోసుకోరు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. ఈరోజు మీరు నిన్న మాట్లాడారు, యూరియా కూడా సరిగా ఇవ్వలేదు అని. యూరియా సమస్య ప్రతి సీజన్లో, ప్రతి ప్రభుత్వంలో, ప్రతి సంవత్సరం వస్తుంది. మీకు గుర్తుందో లేదో, మేమందరం మీ ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు యూరియా కోసం ధర్నా చేస్తే మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టించారు. గుర్తుందో లేదో గుర్తు చేసుకోండి. మేము ఆ స్థితి రానివ్వలా. ఆ రోజు తెలుగుదేశం వారికి ముద్రేసి యూరియా ఒక్క బస్తా కూడా అందకుండా చేశారు. బ్లాక్లో మీరు అమ్ముకున్నారు, వడ్లు మీ నాయకులే అమ్ముకున్నారు, గోతాలు ఇచ్చి వ్యాపారాలు చేసుకున్నారు. ఈ ప్రభుత్వంలో అలా జరగట్లేదు. ప్రశాంతంగా మీ నాయకులను అడుగు, నువ్వు కావాలంటే మీ నాయకులందరిని అడుగు. ఈరోజు ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ గతంలో బయట మార్కెట్లో మూడు వందలు మూడు వందల ఇరవైకి మీ గవర్నమెంట్లో కానీ వస్తుంటే ఈరోజు రెండు వందల అరవై ఆరు రూపాయలకి ఆయా గ్రామాలలో రైతుల ఇళ్ల ముందు పార్టీలకు అతీతంగా యూరియా ఇస్తున్నాం. ఒక బస్తా మీద లగేజీలు అయితేవి, మార్కెట్ రేటు కన్నా తక్కువకి ఇచ్చేదైతేవి ఈరోజు వంద రూపాయలు సేవ్ అయింది. ఈ ఒక్క పొదలకూరు మండలంలోనే మేము దాదాపు యాభై వేల బస్తాలు యూరియా సప్లై చేసాం. యాభై లక్షలు రైతులకు సేవ్ చేసాం. అన్ని పార్టీల వాళ్ళు ఇందులో ఉన్నారు. ఇంకా కూడా ఎవరికైనా అవసరమైతే ప్రభుత్వం ఇచ్చేదానికి ముందుకు వస్తుంది. మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దగ్గరుండి మానిటరింగ్ చేసి రైతుల యొక్క రైతుల బాధలు తెలుసుకునే దాంట్లో ఆయన ముందుంటాడు. పులికల్లు.